Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి, ఆ రిపోర్ట్లో ఏం రాసుంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. వదిన తిన్న భోజనంలో పాయిజన్ కలిసిందని రాసుంది అని చెప్పి తులసి చెప్తుంది. అదే భోజనం మేం కూడా తిన్నాం కదా అని చెప్పి వాణి అంటుంది. ఇక మరోవైపు అవును, అదే భోజనం మేం కూడా తిన్నాము అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మన అందరికీ ఏమీ కాకుండా కీర్తికి మాత్రమే ఫుడ్ పాయిజన్ అవ్వటమేంటి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. సిద్ధు, మీరంతా తిన్నని ఫుడ్డు కీర్తి ఏదైనా తినిందా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఇక సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. అలాంటిదేం లేదు కనిష్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. బాగా ఆలోచించు సిద్ధు అని కనిష్క చెప్తూ ఉంటే సిద్ధు కాసేపు ఆలోచించి, కీర్తి పులిహోర తిన్నది, ఆ పులిహోరను మేమెవరం తినలేదు అని చెప్పి సిద్ధు అంటాడు. ఆ పులిహోర ఎవరు తయారు చేశారు తులసి అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఆ పులిహోర మా పుట్టింటి నుంచి వచ్చింది మోయ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అంటే పులిహోరలో కావాలని నా కూతుర్ని చంపటం కోసం పాయిజన్ కలిపి పంపించారా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అయ్యో మావయ్య, అనవసరంగా మా పుట్టింటి వాళ్ళపై నిందలు వేయకండి. మా అమ్మ వాళ్ళు ఎప్పుడు కూడా ఎదుటివారికి అన్యాయం చేయాలని చూడరు, ఎదుటివారి మంచే కోరుకుంటారు మోయ అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మరి నా కూతురు తిన్న భోజనంలో పాయిజన్ ఎలా కలిసింది చెప్పు తులసి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఏమో మావయ్య, నాకు కూడా తెలీదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు కోపంగా హరీష్ దగ్గరకు వెళ్ళి హరీష్ షర్టు పట్టుకొని, రే హరీష్, నా కూతుర్ని చంపాలని చూసావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడే పోలీసుల్ని పిలిపించి మిమ్మల్ని అరెస్ట్ చేపిస్తాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. మావయ్య, మీ కాళ్ళు పట్టుకుంటాను మావయ్య, ప్లీజ్ మా అన్నయ్యను వదిలిపెట్టండి మావయ్య అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అమ్మో అమ్మో, వీళ్ళు మామూలోళ్ళు కాదు బసవా, వెంటనే పోలీసులకు ఫోన్ చేయండి, పోలీసుల చేత వీళ్ళను అరెస్ట్ చేపించాల్సిందే అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. రే సిద్ధు, ఏంట్రా ఇంకా అలా చూస్తున్నావు, పోలీసు వాళ్లకు ఫోన్ చేయరా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నానా, లక్ష్మక్క వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, ఎందుకు అనవసరంగా వాళ్ళపై నిందలు వేస్తున్నారు, పాయిజన్ ఎలా కలిసిందో నేను తెలుసుకుంటాను అని చెప్పి సిద్ధు అంటాడు. కీర్తి స్పృహలోకి వచ్చే వరకు కాస్త ఓపిక పట్టండి. కీర్తి స్పృహలోకి వస్తే తను మనకు తెలియకుండా ఇంకేదైనా ఫుడ్ తీసుకుందా, ఆ ఫుడ్లో పాయిజన్ కలిసిందా అన్న విషయాలన్నీ కూడా బయటికి వస్తాయి అని చెప్పి సిద్ధు అంటాడు. ఒసే తులసి, భలే దొరికావే నాకు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ దెబ్బతో కీర్తి శాశ్వతంగా అత్తారింటికి దూరమైపోతుంది.
తులసి పుట్టింటికి పోతుంది, ఇక నేను హ్యాపీగా సిద్ధుకి దగ్గరవ్వచ్చు అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒసే తులసి, ఇప్పటికి కూడా నేను సాటిస్ఫై అవ్వట్లేదే. నేను సాటిస్ఫై అవ్వాలంటే మీ గురించి దేశమంతా చెప్పుకోవాలి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అవమానాలే జరగాలి. అలా జరగాలంటే ఈ విషయం వెంటనే మీడియాకి తెలియాలి. మీ పుట్టింటి గురించి మీ గురించి టీవీల్లో వస్తూ ఉంటే మీరంతా అవమానాలు పాలయ్యి చావాలి. అది చూసి నేను సంతోషపడతాను అని కనిష్క మనసులో అనుకొని ఎవరు చూడకుండా పక్కకు వెళ్ళి మీడియాకి ఫోన్ చేస్తుంది. బసవరాజు గారి అమ్మాయి కీర్తిపై పాయిజన్ అటాక్ జరిగింది, వెంటనే మీరు ప్రెస్ మీట్ హాస్పిటల్లో పెట్టాలి, హాస్పిటల్కు వచ్చేయండి అని చెప్పి కనిష్క ప్రెస్ వాళ్లకు ఫోన్ చేసి చెప్తుంది. మంచి న్యూస్ చెప్పారు మేడం, వెంటనే వస్తున్నాము, మా ఛానల్ రెప్యుటేషన్ పెరగాలి అని చెప్పి ప్రెస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. మీ ఛానల్ రెప్యుటేషన్ పెరగటం కోసమే ముందుగా మీకు ఫోన్ చేశాను, మీరు త్వరగా వస్తే మీ ఛానల్కి మంచి పేరు వస్తుంది అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. వెంటనే అక్కడే ఉంటాం మేడం అని చెప్పి ప్రెస్ వాళ్ళు ఫోన్ కట్ చేస్తారు. ఇక కనిష్క మెల్లగా బసవరాజు దగ్గరకు వెళ్తుంది. మావయ్య, ఇప్పుడు కీర్తికి ఎలా ఉందంట? కీర్తి స్పృహలోకి వచ్చిందా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. లేదమ్మా కనిష్క, ఇంకా కీర్తి స్పృహలోకి రాలేదు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. కీర్తి స్పృహలోకి రావాలి, అప్పుడే నిజాలేంటో అబద్ధాలేంటో బయటపడతాయి అని చెప్పి కనిష్క బసవరాజుతో అంటూ ఉంటుంది. అవునమ్మా కనిష్క అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు ప్రెస్ వాళ్ళు పరిగెత్తుకుంటూ హాస్పిటల్ దగ్గరకు వస్తారు. సిద్ధు ప్రెస్ వాళ్ళను చూసి, నానా మీడియా వస్తుందేంటి, మీడియాకి మీరు చెప్పారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నాకేం తెలుసురా, నేనెందుకు చెప్తాను అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇక ప్రెస్ వాళ్ళంతా కూడా, బసవరాజు గారు మీ అమ్మాయిపై పాయిజన్ అటాక్ జరిగిందంట, మీరు కాస్త క్లియర్గా చెప్తారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక బసవరాజుకి ఏం చెప్పాలో అర్థం కాక, అసలు మా అమ్మాయిపై పాయిజన్ అటాక్ ఎలా జరిగిందో మాకే తెలీదు, కాసేపు మీరు వెయిట్ చేయండి, ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అయితే మేము ప్రెస్ మీట్కి హాస్పిటల్లోనే అరేంజ్ చేసుకుంటాం బసవరాజు గారు అని చెప్పి మీడియా వాళ్ళు చెప్తూ ఉంటే it's okay అని చెప్పి బసవరాజు అంటాడు. దేవుడా, ఏంటయ్యా ఇలాంటి సమస్యలు తీసుకొస్తున్నావు అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. పులిహోర వల్ల వదినకు పాయిజన్ అటాక్ జరగలేదని వదిన చెప్పేలా చెయ్యి దేవుడా అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కీర్తి స్పృహలోకి వచ్చిందా రాలేదా అని కనిష్క చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. నర్స్ దగ్గరకు వెళ్ళి కీర్తి ఎంతసేపట్లో స్పృహలోకి వస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాకేం తెలుసు మేడం, ఆవిడ ఎప్పుడైనా స్పృహలోకి రావచ్చు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. ప్రెస్ వాళ్ళు వచ్చారు, మన గురించి అన్ని విషయాలు ప్రెస్ వాళ్లకు తెలిసిపోతాయి అని చెప్పి బసవరాజు కుటుంబం కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు అమ్మ నాన్నలపై నిందలు పడతాయి, అవమానాలు పాలవుతారు అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. భగవంతుడా అంతా నువ్వే చూసుకోవాలయ్యా అని చెప్పి తులసి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఈలోగా కీర్తి స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి రాగానే కనిష్క కీర్తిని చూసి మెల్లగా కీర్తి ఉన్న రూమ్లోకి వెళ్తుంది. కీర్తి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది కనిష్క, అసలు నాకేమైంది అని కీర్తి అడుగుతూ ఉంటుంది. నువ్వు తిన్న ఫుడ్లో పాయిజన్ కలిసిందంట కీర్తి అని కనిష్క చెప్తూ ఉంటుంది. ఫుడ్లో పాయిజన్ కలిసిందా, అదెలా కనిష్క అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. నాతో పాటు అన్నయ్యలు కూడా అదే ఫుడ్ తిన్నారు కదా, హరీషు అలాగే వాణి అక్క, సంతోష్ బాబు గారు కూడా అదే ఫుడ్ తిన్నారు, వాళ్ళకెలా ఉంది అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. వాళ్ళంతా బాగానే ఉన్నారు కీర్తి, నువ్వు వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, నువ్వు తిన్న ఫుడ్లో పాయిజన్ కలిపిందే వాళ్ళు అని చెప్పి కనిష్క అంటుంది. ఏం మాట్లాడుతున్నావు కనిష్క అని కీర్తి అడుగుతూ ఉంటుంది. అవును, ఆ హరీష్ నిన్ను పెళ్లి చేసుకుందే డబ్బు కోసం. నువ్వు ఎప్పుడైతే విడాకులు తీసుకొని మరో పెళ్లి చేసుకుంటున్నావని ఆ హరీష్కి తెలిసిందో అప్పుడే నిన్ను చంపడానికి ప్రయత్నం చేశాడు. ప్రయత్నాలు ఏదీ కూడా ఫలించకపోవడంతో ఈసారి ఫుడ్లోనే పాయిజన్ కలుపుకొని వచ్చి నిన్ను డైరెక్ట్గా పాయిజన్ పేరుతో చంపేయాలనుకున్నాడు కీర్తి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. నిన్ను నమ్మను అని చెప్పి కీర్తి అంటుంది. నమ్మాలి కీర్తి, కావాలంటే ఆధారాలు చూపిస్తాను, వాళ్ళు డబ్బుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఆధారం చూపిస్తాను అని చెప్పి కనిష్క అంటుంది. ఆధారం ఉందా, ఏంటా ఆధారం అని కీర్తి అడుగుతూ ఉంటుంది. ఇక తులసి సీనయ్యకు యాక్సిడెంట్ జరిగినప్పుడు బసవరాజ్ దగ్గర పది లక్షలు తీసుకొని వెళ్ళటం కనిష్క వీడియో తీస్తుంది. ఆ వీడియోను కీర్తికి చూపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి సిద్ధులను విడదీయటం కోసం బసవరాజు సీనయ్యకు డబ్బులు ఇస్తానని తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సీనయ్య బసవరాజుని ఇంట్లో నుంచి బయటకు గెంటేయడం, ఆ తరువాత సంతోష్ వెళ్ళి ఆ డబ్బు నాకివ్వండి, నేను తులసిని సిద్ధుని విడతీస్తానని అడిగి బసవరాజుతో డీల్ కుదుర్చుకోవటం, ఇవన్నీ కూడా కనిష్క కీర్తికి వీడియో రూపంలో చూపిస్తూ ఉంటుంది. అవన్నీ చూసి కీర్తి షాక్ అయ్యి, వీళ్ళంతా నిజంగానే నన్ను డబ్బు కోసం పెళ్లి చేసుకున్నారా? నన్ను పెళ్లి చేసుకుంటే వాళ్ళకు డబ్బు వస్తుందనుకున్నారా? నా వెనుక ఉన్న డబ్బు కోసం ఇన్ని కక్కుర్తి పనులు చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును కీర్తి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇప్పుడే వాళ్ళ అంతు తేలుస్తాను, బయటే ఉన్నారా కనిష్క వాళ్ళంతా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. వాళ్ళంతా బయటే ఉన్నారు కీర్తి, కానీ ఇప్పుడు బయట ప్రెస్ మీట్ జరుగుతుంది. ప్రెస్ మీట్లో మామయ్య పరువు పోయేలా ఉంది.
నువ్వు కావాలని పాయిజన్ తీసుకున్నావేమో అని చెప్పి ప్రెస్ వాళ్ళు అనుకుంటున్నారు. నువ్వు కావాలని పాయిజన్ తీసుకున్నట్టు ప్రెస్ వాళ్ళు టీవీల్లో మీడియాలో వచ్చేలా చేస్తున్నారు. అప్పుడు మామయ్య పరువు పోతుంది కదా కీర్తి అని కనిష్క బాధపడుతూ ఉంటుంది. నాన్న పరువు పోవటానికి వీల్లేదు కనిష్క, నన్ను మీడియా ముందుకు తీసుకెళ్ళు, వాళ్ళు చేసిన మోసాలు కుట్రలు అన్నీ చెప్తాను అని కీర్తి చెప్తూ ఉంటుంది. నిజమేనా కీర్తి, నువ్వు చెప్పగలవా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నాన్న పరువు కాపాడటం కోసం నేను ఇప్పుడు మీడియాకు నిజం చెప్పాలి కనిష్క, నన్ను మీడియా ముందుకు తీసుకెళ్ళు కనిష్క ప్లీజ్ అని చెప్పి కీర్తి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక కనిష్క కీర్తిని వీల్చైర్లో కూర్చోబెట్టుకొని మీడియా ముందుకు తీసుకెళ్తుంది. ఇక మీడియా వాళ్ళు బసవరాజుని, చెప్పండి బసవరాజు గారు, మీ అమ్మాయి కావాలనే హత్యా ప్రయత్నం చేసిందా లేకపోతే ఎవరైనా మీ అమ్మాయిపై హత్యా ప్రయత్నం చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడే కీర్తి సడన్గా మీడియా ముందుకు వచ్చి ఆ విషయం నేను చెప్తాను అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదంతా కూడా లైవ్లో టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడే సీనయ్య కూడా బయట నుంచి వచ్చి టీవీ ఆన్ చేస్తాడు. లైవ్లో బసవరాజు వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఇక బసవరాజుతో పాటు తులసి వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటే, లక్ష్మి లక్ష్మి ఇలా రా, మన తులసి వాళ్ళు టీవీలో కనిపిస్తున్నారు చూద్దాం అని చెప్పి సీనయ్య లక్ష్మిని పిలుస్తూ ఉంటాడు. తులసి టీవీలో కనిపిస్తుందా అని చెప్పి లక్ష్మి షాకింగ్గా టీవీ దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటుంది. అప్పుడు కనిష్క మీడియా ముందుకు రాగానే మీడియా వాళ్ళంతా కూడా, చెప్పండి మేడం, మీరు సూసైడ్ ఎందుకు చేసుకోవాలనుకున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను సూసైడ్ చేసుకోవాలనుకోవటం ఏంటి, నాకు చచ్చిపోవాల్సినంత అవసరం ఏం లేదు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. మరి మీరు తిన్న ఫుడ్లో పాయిజన్ కలిసిందని డాక్టర్లు చెప్తున్నారు, పాయిజన్ ఎలా కలిసింది? మీ అంతటా మీరే తీసుకున్నారా లేకపోతే మీకు తెలియకుండా ఎవరైనా కలిపారా అని మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటే, నాకు తెలియకుండా నా అత్తింటి వాళ్ళే కలిపారు అని చెప్పి కీర్తి చెప్తుంది. ఆ మాట వినగానే లక్ష్మి సీనయ్య లైవ్ చూస్తూ షాక్ అవుతారు. ఇదేంటి లక్ష్మి, కీర్తి అలా చెప్తుంది అని చెప్పి సీనయ్య అడుగుతూ ఉంటాడు. ఏమోనండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మీ అత్తింటి వాళ్ళు మీపై పాయిజన్ అటాక్ చేశారా ఎందుకు అని చెప్పి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఎందుకంటే నన్ను పెళ్లి చేసుకుంటే నా వెనుక ఉన్న ఆస్తంతా కూడా వాళ్ళకు వస్తుందని వాళ్ళు ఎన్నో కళ్ళు కన్నారు. కానీ డివోర్స్ అయిపోయి నాకు రెండో పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు మా నాన్నగారు. ఆ విషయం వాళ్ళకు తెలిసి వాళ్ళు కావాలనే నన్ను చంపాలనుకున్నారు అని చెప్పి కీర్తి అంటుంది. కీర్తి అనవసరంగా మాపై నిందలు వేయకు అని చెప్పి హరీష్ అంటాడు. హరీష్ చాలు నోర్మోయ్, మీరు ఇంత మోసగాళ్ళు అనుకోలేదు, డబ్బుకు కక్కుర్తి పడేవాళ్ళు అనుకోలేదు, డబ్బు కోసమే నన్ను ప్రేమించినట్టు ఇన్ని రోజులు నాటకమాడావు కదా అని చెప్పి కీర్తి అంటుంది. అయ్యో కీర్తి, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి హరీష్ అంటాడు. మీడియా సమక్షంలో చెప్తున్నాను, నాపై పాయిజన్ అటాక్ చేసింది ఈ హరీష్ కుటుంబమే, ఈ హరీష్ కుటుంబం మొత్తాన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ వదిన, అమ్మ నాన్నలపై అలాంటి నిందలు వేయొద్దు, మా అమ్మ వాళ్ళు ఎలాంటి వాళ్ళో నీకు తెలీదా అని తులసి కీర్తిని అడుగుతూ ఉంటుంది. నోర్ముయ్ తులసి, భగినీ హస్త భోజనం పేరుతో మీ అన్నయ్యలను ఇంటికి పిలిపించి నన్ను చంపాలనుకున్నావు కదా అని చెప్పి కీర్తి అంటుంది. పాపం తులసి ఇలా ఇరుక్కుపోయిందేంటి అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఖుషి సిద్ధు దగ్గరకు వెళ్ళి, ఫ్రెండు ఫ్రెండు పులిహోరలో అమ్మమ్మ పాయిజన్ కలపలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. మరి ఎవరు కలిపారు ఖుషి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. కనిష్క ఆంటీ అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. కనిష్కనా అని సిద్ధు అడుగుతూ ఉంటే, అవును కావాలంటే నేను వీడియో కూడా తీశాను చూడు అని చెప్పి ఖుషి సిద్ధుకి ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తూ ఉంటుంది. ఆ వీడియోలో కనిష్క పులిహోరలో పాయిజన్ కలపడం క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అది చూసి సిద్ధు షాక్ అయ్యి, కీర్తి అనవసరంగా నువ్వు లక్ష్మక్క వాళ్ళపై నిందలు వేయకు అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంట్రా అలా అంటున్నావు, వీళ్ళు నన్ను చంపాలని చూశారా అని కీర్తి సిద్ధుని అంటూ ఉంటుంది. నిన్ను చంపాలని చూసింది లక్ష్మక్క కుటుంబం కాదు అని చెప్పి సిద్ధు అంటాడు. మరెవర్రా అని బసవరాజు అంటూ ఉంటాడు. ఈ కనిష్క అని చెప్పి సిద్ధు అంటాడు. కనిష్కనా అని బసవరాజు షాకింగ్గా అడుగుతూ ఉంటే, ఈ వీడియో చూడండి అని చెప్పి సిద్ధు వీడియోని కుటుంబ సభ్యులందరికీ చూపిస్తాడు. కుటుంబ సభ్యులందరూ వీడియో చూసి చివరిగా కీర్తి కూడా వీడియో చూసి వెంటనే కనిష్క దగ్గరకు వెళ్ళి కీర్తి చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.